అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తూ ఉంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మేము షేర్ చేస్తామండి. ఈ ఒక్క ప్రాపర్టీ డీటెయిల్స్ కాకుండా మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి 1 ఎకర్ నుండి 5 acres, 10 acres, 20 acres, 50 acres, 100 acres వరకు కూడా మా హ్యాండ్లో ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో మీకు ఎలా కావాలన్నా మేము ఇప్పగలుగుతాం. ఒకవేళ మీకు నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేపిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 10 ఎకరాలండి. ఈ 10 ఎకరాలు నల్లగొండ జిల్లా అనుముల మండలం పాలెం అనే విలేజ్ దగ్గర ఉంటుంది. సో ఇది విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్కే ఉంటుందండి. అండ్ ఇది దీనికి రావడానికి రెండు దారులు ఉంటాయండి. ఒకటేమో విలేజ్ నుంచి లోపలంగా రావాలి, విలేజ్ దాటుకుని లోపలంగా రావాలి. సో ఇంకోటి ఏంటంటే విలేజ్ దాటక ముందు లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్ ఉంటుందండి. అది కూడా నక్షా road. Village to village connectivity roads ఉంటాయి కదండి, ఆ నక్ష రోడ్డు. కాకపోతే ఇది మట్టి రోడ్డు. సో అది కూడా 33 ఫీట్ వైడ్ రోడ్ ఉంటుందండి. రోడ్డు కూడా చాలా బాగుంటుందండి, చాలా పెద్ద రోడ్డు. మీ వీడియోలో కూడా మెన్షన్ చేశాను. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు నక్ష రోడ్డుకి కార్నర్లో ఉంటుందండి ప్రాపర్టీ. లాస్ట్లో నేను ఒక డైమెన్షన్ కూడా మెన్షన్ చేశానండి, అది కూడా చూడండి మీరు. ఈ ప్రాపర్టీ కంప్లీట్గా మనకు నక్ష రోడ్ ఫేసింగే ఉంటుందండి. ఫ్యూచర్లో దీనికి మనకు ఒక 5 ఎకర్స్ మనకు వద్దు, తీసేయాలనుకుంటున్నామంటే తీసేయవచ్చండి. సో అలా ఉంటుందండి. రోడ్ ఫేస్ ఉంటుంది కాబట్టి మనం తీసేయవచ్చు. రోడ్ ఫెసిలిటీ ఉంది, అలా తీసేయవచ్చండి. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక 3 బోర్లు ఉన్నాయండి, 2 రూమ్లు కూడా ఉన్నాయి లేబర్స్ ఉండడానికి. సో ఈ బోర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీలో మన ఫ్యూచర్లో ఓ తోటలా కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు అండి. తోటలా పెట్టుకోవచ్చు, లేకపోతే ప్యాడీ లాగా, లేకపోతే ఇంకేదైనా వాటర్ సోర్స్ ఉంది కాబట్టి మనం ఎలా అయినా డెవలప్ చేసుకోవచ్చు అండి ప్రాపర్టీకి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఈ రెడ్ సాయిల్ ఉంటుంది ప్రాపర్టీ ఉంటుంది కాబట్టి దీనికి ఏ పంటకైనా అనుకూలంగా ఉంటుందండి. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఈ ప్రాపర్టీ మనకు అనుకూలంగా ఉందా లేదా, ఈ ప్రాపర్టీకి మనం అంత ప్రైస్ పెట్టొచ్చా లేదా, అలాగే ఈ ప్రాపర్టీ మనం ఇప్పుడు తీసుకుంటే రేపటి నాడు మనకి ఏమైనా ప్రాఫిట్ జరుగుతుందా లేదా అని కూడా మీరు చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆ చుట్టుపక్కల కూడా అంతా మీకు తెలుసుకొని మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 40 lakhs per acre అయితే చెప్తున్నారండి. 40 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయవచ్చండి. కాల్ చేస్తే నేను ప్రాపర్టీ విజిట్ చేయించి అండ్ డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి నేను డీల్ చేపిస్తానండి. అలాగే మా హ్యాండ్లో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయని చెప్పాను కదండి. సో అలాంటి ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అయితే ప్రాపర్టీని బట్టి టైం, మన ఏరియాని బట్టి కూడా ప్రాపర్టీ రేట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. హైదరాబాద్కి దగ్గర ఉన్న ప్రాపర్టీస్ ఒక రేట్ ఉంటుంది, హైదరాబాద్లో దూరం ఉన్న ప్రాపర్టీస్ కూడా రేట్లు ఉంటాయి. కాకపోతే విలేజ్కి దగ్గర ఉన్న ప్రాపర్టీస్, అలాగే ఫ్యూచర్లో ఏదైనా యూజ్ అయ్యే ప్రాపర్టీస్ అంటే తోటలాగా వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీకి ఓ రేట్లో ఉంటాయండి. అండ్ ఈ దీని చుట్టుపక్కల కూడా మనకు వేరియేషన్లో 25 ల్యాక్స్లలో, 30 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మాకు కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు చెప్తామండి. చెప్తే మీకు ఒకవేళ నచ్చితే మీరు డైరెక్ట్గా మేము డీల్ చేపిస్తామండి. అలాగే Thank you, thank you so much. మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఉంటే, సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు అండి. మేము ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్గా ప్రాపర్టీ మేము అప్లోడ్ చేపించి సేల్ చేపిస్తాం.